హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారని, అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత బిర్లా టెంపుల్ అలాగే బిర్లా ప్లానిటోరియంకి అయితే వెళ్ళామన్నమాట. దగ్గర నుంచి కుండీల్లో ప్లాంట్సే కనిపిస్తున్నాయి కానీ దూరం నుంచి వచ్చేసి ఇది I love Hyderabad అనమాట. హైవే పక్కన ఈ క్రోటన్స్ మొక్కలతో అయితే ఈ విధంగా చేశారు, చాలా బాగుందన్నమాట. సో బిర్లా టెంపుల్ వెళ్ళే రోడ్ అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలా షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ముందు నుంచి ఈ షాప్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఇక్కడ నుంచి హిల్ లాగా ఉందన్నమాట పైకి. సో ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే మొత్తము వైట్ స్టోన్స్తో చాలా బాగుంటుంది. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసిన తర్వాత లోపలికి మాత్రం కెమెరాస్ కానీ మొబైల్స్ కానీ స్ట్రిక్ట్లీ not allowed అనమాట. లోపలికి అయితే అస్సలు అలౌ చేయట్లేదు. వెళ్ళే ముందే మొబైల్స్ మనము ఇంకా పక్కన అక్కడ ఒక షాప్స్ లాగా పెట్టేశారనమాట. అందులో ఇచ్చేసి మనం అక్కడ స్టోర్ చేసుకుని అయితే పైకి వెళ్ళాలి. సో కెమెరా అయితే అస్సలు ఎలో లేదు కాబట్టి ఇంకా బయట అయితే మేము అంత చూసేసుకొని ఇక్కడే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇదంతా అయిన తర్వాత ఇంకా స్వామిని దర్శించుకోవడం ఒకటే అనమాట. ఎందుకంటే పైన ఏమైతే ఫొటోస్ తీసుకుంటూ అక్కడ ఆగిపోతున్నారని చెప్పేసి అలో చేయట్లేదు. సో ఇంకా లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత next Birla science planetarium and museum రెండింటికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే త్రీ ఉన్నాయి, అంటే ఇంకో మ్యూజియం కూడా ఉంది. మేమైతే టూ టికెట్స్ తీసుకున్నాము, ప్లానిటోరియం అండ్ సైన్స్ మ్యూజియం అనమాట. ప్లానిటోరియం సైన్స్ మ్యూజియం కలిపి తీసుకుంటే మూడు వందలు అనమాట. ఇంకొక మ్యూజియం ఉంది, అది కూడా కలిపి తీసుకుంటే త్రీ సెవెంటీ ఫైవ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే ప్లానిటోరియం షోకి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చేసి తెలుగులో అలాగే మనకి ఇంకా ఇంగ్లీష్లో కూడా అయితే ఉంటుందన్నమాట. సో అది ఇంకా ఆల్రెడీ ఒకటి రన్ అవుతుందన్నమాట. ఒక్కొక్క షో ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా నియర్లీ పడుతుంది. సో ఇంకా అదైతే టికెట్ తీసుకునే టైంకి లోపల ఆల్రెడీ షో అనేది రన్ అవుతుందన్నమాట. ఇదేంటంటే మనం స్పేస్లోకి వెళ్ళినట్టు శాటిలైట్స్ కానివ్వండి లేదంటే ప్లానెట్స్ని అన్నిటిని దగ్గరలో చూసినట్టయితే అనిపిస్తుంది. ఇంకా టైం ఉంది కాబట్టి మేము బయటకు చాలా శిల్పాలు అయితే ఉన్నాయన్నమాట. సో వీటన్నిటిని అయితే చూద్దామని ఇంకా ఈ టైం వేస్ట్ చేయకుండా ఇవైతే చూడడానికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ చాలా డిఫరెంట్ ప్లేసెస్లో దొరికిన శిల్పాలన్నింటినీ కూడా అలాగే మట్టిలో కూరుకుపోయి ఉంచకుండా పురావస్తు శాఖ వాళ్ళు తీస్తారు కదా, అలా ఎక్కడెక్కడ దొరికిన శిల్పాలన్నింటినీ తీసుకొచ్చి ఇలా బిర్లా సైన్స్ మ్యూజియం పక్కన అయితే పెట్టారనమాట. సో దీన్నంతా ఒక గార్డెన్ లాగా సెట్ చేసి ఒక్కొక్క శిల్పము పెట్టారు. ఇలా బ్రేక్ అయిన వాటిని కూడా సెట్ చేసి అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇది వచ్చేసి థర్టీన్త్ సెంచరీలోదంట. చాలా కృష్ణా డిస్టిక్లో కానీ ఇంకా గుంటూరు జిల్లాలో కానీ అన్ని చాలా ప్లేసెస్లో చాలా పురాతనమైన శిల్పాలు, అలాగే శివలింగము, నంది, అలా చాలా శిల్పాలు అయితే పెట్టారనమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఝాన్సీ రుద్రమ్మదేవిది. ఈ విధంగా అన్నీ అయితే చక్కగా బాగున్నాయి అన్నమాట. ఫస్ట్ టైం చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ ద్వారపాలకులు ఉంటారు కదా వెంకటేశ్వర స్వామికి బయట, అదనమాట. ఇది కూడా నందిగామ కృష్ణా డిస్టిక్ నుంచి తీసుకొచ్చిన శిల్పమే.
మొత్తం కొండలు, అలాగే కొండల మీద ఈ శిల్పాలు చాలా అందంగా ఉంది. చుట్టూతా చెట్లు చూడ్డానికి, అలాగే మనం మంచిగా గాలి ఆస్వాదిస్తూ ఫీల్ అవ్వడానికి కూడా ఎంత బాగుందో. చాలా ప్రశాంతమైన వాతావరణంలో మంచి పార్క్ వ్యూతో ఈ శిల్పాలను అయితే భద్రపరిచారు. ఇంకా తర్వాత అక్కడ శివలింగం అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. అలాగే పక్కన నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చాలా బాగుందన్నమాట. పక్కన ఫెన్సింగ్ అనేది లేకుండా ఉంటే బాగుండేది, కానీ ఫెన్సింగ్ కూడా ఇచ్చారు. సో ఇంకా అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈలోపు మా షోకి అయితే టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా షో చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ లోపల వరకు అయితే ఇక్కడ చాలామంది పిల్లలు కూడా వచ్చారనమాట చూడడానికి. సో ఇక్కడ ఇన్సైడ్ అయితే ఫోన్ అయితే not allowed ఉందన్నమాట. ఇక్కడ కూడా లోపల ఎంట్రీ వరకే మనం మొబైల్ తీసుకెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత స్విచ్ ఆఫ్ అయితే చేసేయమంటున్నారు. కానీ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అయితే కొన్ని శాటిలైట్స్, అలాగే స్కై నుంచి పడిన ఆస్ట్రాయిడ్ ఆస్ట్రోనాయిడ్స్ ఉంటాయి కదా, అది ఒకటైతే పెట్టేశారనమాట. నెక్స్ట్ ఇలా welcome చెప్పిన తర్వాత ఇది దీనిలోంచి మనం డైరెక్ట్గా స్కైలోంచి నక్షత్రాలను అయితే చూడొచ్చు అనమాట. ఇది చూసిన తర్వాత ఇంకా అటు సైడ్కి అయితే వెళ్ళాము. చుట్టూ చుట్టూ పెయింటింగ్స్, అలాగే సైంటిస్ట్స్ అండ్ నేమ్స్ కూడా ఇచ్చారనమాట. అన్నీ పెట్టారనమాట. సో ఇవన్నీ చూసాము. ఇదైతే స్పేస్ పెయింటింగ్, ఆస్ట్రోనాట్ చెప్పాను కదా, ఇదే అనమాట. ఈ విధంగా అయితే స్టోర్ చేసి పెట్టారనమాట. పైన స్పేస్ నుంచి కింద పడిందంట ఇది. సో దీన్ని అయితే స్టోర్ చేసి దాని ఇన్ఫర్మేషన్ అంతా పైన అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇవి మార్స్ పిక్చర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట. పిల్లలకి ఇలాంటివి చూపించడం వల్ల చాలా నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. సో దీన్ని అయితే రియల్గా చూసినట్టు అనిపించింది అనమాట ఈ మోడల్ని. ఇంకా ఇక్కడైతే కొంచెం సేపు చూసిన తర్వాత ఇక్కడ క్యూ లాగా ఉందన్నమాట. అంటే లోపల వాళ్ళు వెళ్ళడానికి టైం ఉంది కాబట్టి మమ్మల్ని అయితే క్యూలో నించోబెట్టారు. సో ఇంకా ఈలోపు బయట ఉన్న ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ చూసేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ లోపలికి అయితే ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎంట్రీ అవగానే మొత్తం లోపలంతా ఫుల్ డార్క్గా ఉందన్నమాట. మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్. కానీ లోపలికి వెళ్ళిన ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. రియల్గా స్పేస్లోకి వెళ్ళి రాకెట్లో జర్నీ చేసి వచ్చినట్టయితే అనిపించింది బయటికి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి సైన్స్ మ్యూజియం వ్లాగ్ కూడా అయితే మీతో షేర్ చేస్తాను. అది వచ్చేసి నెక్స్ట్ పార్ట్లో అయితే చూపిస్తాను.